అది ఆపైన పెట్టుకో, పెట్టుకో.
నాకు వన్ పడింది, వన్ పడింది.
పింకిద్దా ఆడతావా? గేట్ అయిపో మరి, గేట్.
నువ్వు చచ్చిపోయావు, నువ్వు చచ్చిపోయావు.
నేను వీడియో చూస్తాను.
అమ్మో చంపేసేవా నన్ను?
నాకు వన్ పడింది.
మళ్ళీ ఒకటి. పింకీ కింద పడుతుంది నాన్న, ప్లీజ్. అమ్మ వన్నే నాకు.
వన్నా
అది
నువ్వెయ్యి.
నువ్వే నువ్వే
నేను తీసి బయట వచ్చాను.
మరి సిచ్ చేసుకో, నువ్వు సిచ్ చేసుకుంటలేవు.
నేను తిట్టు చేయలేదు.
హాసినికి సిక్స్ పడాలి, ఫోర్ పడింది.
ఫోరా?
ఫోర్ పెట్టేసుకో.
ఇక్కడ నువ్వు సేఫ్
నాకు three. One two three
కాదు, ఇది టూ. నా four. One two three four.
four తీసుకో హాసిని.
నేను తిట్టు రాయను.
ఇంకా నేను పింకీతో ఫ్రెండ్స్ కాదు, ఎందుకంటే అరుస్తుంది.
పింకీ ఫ్రెండ్షిప్ కట్ కదా, అల్లరి పిల్ల. ఇప్పుడు మన ముగ్గురం ఫ్రెండ్స్, మన ముగ్గురం friends.
హార్నితో
Hasini
Pinky bad, Pinky bad,
Pinky bad, Rishi Hasini Uma friends,
Dhanvi కూడా ఫ్రెండ్.
Dhanvik కూడా ఫ్రెండ్స్. ఓకే
నీకు తెలుసా? నీకెవరు చెప్పారు?
బర్త్డే
నువ్వే చెప్పినావు, వీళ్ళ బాబు కదా, తెలుసు నాకు ఆ రోజుల్లో.
నేను చెప్పాను.
ఎయ్ నువ్వే. అరే సిక్స్ పడిందిరా.
గృహప్రవేశంకి నువ్వు వచ్చావు, నువ్వు గృహప్రవేశంకి వచ్చావు.
నేను
సిక్స్ పడింది హాసినికి. మళ్ళీ మళ్ళీ సిక్స్ పడింది కదా. ఆహా అది పెట్టొద్దు, ఇది పెట్టాలి. మళ్ళీ ఇంకొకటి. సిక్స్ పడింది హాసినికి.
నా తిట్టు తిట్టు
ఓహో సిక్స్ అంటే ఇష్టం హాసినికి.
నాకు కూడా సిక్స్ అంటే ఎక్కువ ఇష్టం.
పిట్టి ఇయ్యతో ఉంది పింకి.
ఎయ్ నువ్వెయ్ ఎయ్.
నేను ఆంటీ ఫ్యాన్ వేస్తావా?
ఫ్యాన్ అయితే ఇవి ఎగిరిపోతాయి.
ఏమవుతాయా?
టూ పెట్టరా పింకీ, నువ్వు టూ పెట్టు. నువ్వే నాన్న ఇప్పుడు.
పిట్టి తాడు విషి
టూ
టూ రిషి.
వన్ టూ నీ దగ్గరకు
విషితే
నా సిక్స్ పడింది.
వచ్చేస్తున్నాను.
అమ్మా సిక్స్. రిషి నువ్వు కూడా సిక్స్ వేసుకోవాలి కదా. అమ్మ five. One two three four five
నాకు సిక్స్ పడింది, ఇందాక పడింది.
పడిందా? ఓహో ఇందాక పడితే ఇంకొకటి పెట్టుకోనా?
One two three four
నీ అక్కడ కాదు, ఇంకొకటి పెట్టుకో. ఇక్కడ ఇక్కడ ఒకటి పెట్టుకో. మళ్ళీ వేసుకో, మళ్ళీ one.
one
ఇది పెట్టు, ఇది పెట్టు. వన్
నా లేడీ
వన్
అమ్మా
త్రీ పడింది. ఇక్కడ ఉన్నావు, ఇక్కడ ఉన్నావు నువ్వు.
త్రీ పడింది ఆసినికి, త్రీ పడింది. ఇది తీసుకో.
ఆస్మి నువ్వు ఇక్కడ ఉన్నావు.
ఇటు వెళ్ళాలి తను, ఇటు రావద్దు, ఇట్లా వెళ్ళాలి, ఇట్లా రావాలి.
ఇలాగా
అట్లా వేయద్దు హాసిని, అట్లా వేయద్దు, ఇక్కడ వేయాలి.
ఇలాగా ఇక్కడికా ఆంటీ ఇక్కడికా ఎల్లో దగ్గర ఎల్లో వస్తుంది.
ఇక్కడ
నన్ను పడేసావు అయితే కాదు, త్రీ పడింది.
నువ్వే నువ్వేసే నువ్వేసే
అయ్యో నా పన్ను ఉంది.
నువ్వు మంచిగా కూర్చోవాలి హాసిని.
ఫోర్.
దా దా ఇక్కడ ఇక్కడ ఇట్రా, ఇక్కడ ఇట్రా.
One two three four. నువ్వు అల్లరి పిల్లవి.
నువ్వు అలా పిల్లది.
కాదు కదా అల్లరి పిల్ల, గుడ్ గర్ల్ ఇప్పుడు. దా ఇప్పుడు కాదు, దా ఇప్పుడు వచ్చింది కదా, దా దా.
కట్టి సరే కట్టి
ఒకటి రెండు మూడు, దా పింకి ఏం కాదు, ఏ వద్దు ఇక ఫ్రెండ్ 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 దా.
కట్టి కట్టి
కట్టి
కట్టి
ఏయ్ ఏయ్ ఇక్కడే
కట్టి
నేను వేసేసా.
ఇక్కడే.
నేను
ఏయ్ సిక్స్.
నాకు కూడా సిక్స్ వచ్చింది. నాకు కూడా ఇప్పుడే సిక్స్.
అది నువ్వు
నేను కూడా సిక్స్ వేస్తా, నాకు కూడా సిక్స్ అంటే ఇష్టం.
నాకు కూడా నెక్స్ట్ ఎయిట్ ఎయిటీ ఇష్టం నాకు.
నాకు
ఎయిటీ ఎయిటీ
ఎయిట్ ఇష్టం అంటారు రిషికి.
నువ్వు నేను
నాకు సిక్స్, హాసినికి కూడా సిక్స్.
నేను సిక్స్ ఇదో ఇదో
ఎయ్ ఎయ్ అమ్మ వన్ పడింది హాసినికి.
దానికి కూడా వన్.
నా త్రీ,
అయ్యో
వన్ టూ త్రీ. నువ్వే నాన్న.
నువ్వైతే వచ్చి తోటి తాది
అమ్మ ఫైవ్ పడింది, నువ్వే.
One two three four five.
విష five నాకు
నేను ఇలాగొచ్చి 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 ఇలా వెళ్ళిపోతా, అప్పుడు విన్ అవుతావు.
ఈ బ్లూ ఇంట్లోకి వెళ్ళిపోతావు. అదే రిషి తొందరగా వెళ్ళిపోతున్నాడు. హాసిని వేసి మనం ఇక్కడే ఉన్నాం మనం.
మళ్ళీ నువ్వు నా దగ్గరికి రావాలి.
త్రీ
త్రీ
నీతి
ఇక్కడ పెట్టు, ఇల్లు పెట్టు, అక్కడ కాదు అక్కడ పెట్టినాము.
ఇక్కడ
నేను
టూ.
నాకు టూ.
నీ దగ్గర తోటి.
అయ్యి తొందరగా వేయాలి.
నువ్వు చీటింగ్ చేస్తున్నావు హాసిని. ఇలా పెట్టి ఇలా చేసి ఇలా పెట్టుకున్నావు.
చీటింగ్ చేయొద్దు, చీటింగ్ చేయొద్దు, No cheating.
No cheating. No two two
అమ్మా two పడింది. నేను నేను అది కాదు ఇది. అమ్మ ఫైవ్ పడింది ఇప్పుడు నాకు. One two three four five. హాసిని చంపేదాన్ని కాదా త్రీ పడితే?
one one ఇక్కడ వన్.
ఎయ్
నీ వద్దు తోటి తాదిదు.
అవును, త్రీ పడితే హాసిని చంపేస్తావు.
ఎయ్ ఎయ్
ఇలా త్రీ పడితే ఇలా వెళ్ళి ఇలా చంపేస్తావు.
అట్లా వస్తుంది, ఇటు రాదు. నేను ఇంకా అటు వెళ్ళిపోతా. ఇప్పుడు ఇక్కడ చంపొచ్చు, ఇక్కడ చంప. అమ్మ ఫైవ్ పడింది రాసింది.
ఫైవ్.
One two three four five.
తీసి మీ మమ్మీ చెప్పాను చెప్పానులే, వచ్చి కొడతానంట.
చెప్పు.
ఏం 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 కొట్టవు.
నువ్వు వేసావు, వచ్చి నేను కొడతానంట.
త్రీ.
నువ్వు ఇక్కడ ఉన్నావు, కొడతానంట. నేను వన్ కొడతానంట.
ఆంటీ టచ్ అన్ను.
వన్.
మా డాడీ మీ డాడీని కొట్టాను.
అది రేసే
నువ్వు పిచ్చోడివి, నేను నేను చెప్పను.
నువ్వే పిచ్చిదానివి.
వద్దు, అట్లా అనద్దు.
నువ్వు పిచ్చోడు, మీ ఇద్దరు.
అక్క అక్కని అట్లా అనద్దు.
నువ్వు పిచ్చిదానివి, నన్ను పిచ్చోడు.
నాకు సిక్స్ పడిందిరా, నాకు సిక్స్ పడిందా? అట్లా అనద్దురా పింకీ.
నాకు సిక్స్ పడట్లేదు, నేను ఆడతా.
సిక్స్ ఫైవ్ పిచ్చి పిల్ల.
పిచ్చి పిల్ల, పిచ్చి పిల్ల.
మన Door
Five.
దోస్త్
One two three four five.
Rishi door.
Door.
దోస్త్ పింకీ కూడా దోస్త్.
నాకు ఫైవ్ వచ్చేస్తుంది, నాకు ఇంకా అయిపోతా.
పింకీ వస్తే పింకీ కూడా దోస్త్.
ఇది.
పింకీ వస్తుందా రావట్లేదా?
రావట్లేదు.
దా, నువ్వు కూడా ఫ్రెండే.
రిషి కట్టి రిషి అంటున్నావు కాబట్టి నేను రాను.
రిషి కూడా కట్టిపు కాదు, రిషి కూడా ఫ్రెండ్ చేసుకుంటాడు. రిషి పిల్లు ఫ్రెండ్ చేసుకుంటాం. దా దా దా.
ఫ్రెండ్ ఫ్రెండ్
మీరంటే నేను రాను. మీరు అన్నారు కాబట్టి నేను రాను, మళ్ళీ అంటాడు.
వేసి వేసి
వచ్చాయి.
వెయ్యి తొందరగా తొందరగా.
One two three one one two three. నాది
తగ్గింది కాబట్టి నేను నా నేనే పెడతా లోపల.
మీ ఇంట్లో పెట్టే నాని
నా తీయొచ్చాయి.
రిషికి అది రిషికి ఏ నాన్న ఇక్కడే.
ఋషి నాకు వన్ వన్
వన్ దీది
నువ్వు త్రీ పెట్టలేదు హాసిని, త్రీ పెట్టట్లేదు నువ్వు. అమ్మ నాకు సిక్స్ పడింది.
నీకా మళ్ళీ
మళ్ళీ సిక్స్ పడింది చూసినావా? సిక్స్ అంటే ఎంత ఇష్టం నాకు.
One.
One one two three four five six seven eight nine ten eleven twelve.
అయ్యో one వచ్చింది. అయ్యో
అమ్మా ఇక్కడికి వచ్చిందా నాది?
five.
ఇంట్లోకి వచ్చేసిందా?
One two three four five.
four five ఇంట్లోకి వచ్చింది. మరి నువ్వు కూడా వేసుకోరా, ఇంట్లోకి వస్తుంది నీది కూడా. నువ్వు కూడా ఇంట్లోకి వస్తుంది వేసుకో, ఇంట్లోకి వస్తుంది వేసుకో.
ఇది ఇంట్లోకి, ఇది ఇంట్లో పిజ్జా లాగుంది.
నువ్వు ఇప్పుడు ఇట్లొచ్చి ఇట్లొచ్చి ఇట్లా రావాలి నీది తెలుసా? అమ్మా ఎవరు విన్ అవుతారు తొందరగా?
ఫైవ్.
ఫైవ్.
ఇక్కడ ఉన్నావు.
నేను
ఎవరు విన్ అవుతారు తొందరగా?
నేనే.
నేను నేను
ఫైవ్
మరి తొందరగా అందుకే అమ్మ ఫైవ్ వచ్చింది.
వైట్.
One two three four five, five పడదు ఇక్కడ నాది.
నాది సిక్స్.
అమ్మ సిక్స్ పడింది రిషికి. ఇది పెట్టుకో, ఇది పెట్టుకో, అదొకటి పెట్టుకో.
వన్ కాదు, ఇది పెట్టుకుంటా.
అది ఇంట్లో పడదు, ఇంకా ఫోర్ పడాలి.
One two three four five.
five కాదు నాని, ఇది సిక్స్, ఇది పడ్డానికి
ఇంకా వన్ పడితే విన్నాను.
అది అంటే అదే
అన్నీ. మళ్ళీ మళ్ళీ
ఫైవ్.
ఫైవ్. ఇప్పుడు ఇంట్లో వేసుకోవాలి.
ఏబిటి వచ్చేసింది.
Rishi win, Rishi win
One two three four five.
Yahoo, ఇంట్లోకి వచ్చా, ఇంట్లోకి
అయ్యో
ఇంట్లోకి వచ్చింది.
వచ్చాను.
మళ్ళీ మళ్ళీ ఇంకొకటి నువ్వు కూడా వేయాలి.
నేను నేను
ఇంకొకటి పెట్టి ఇక్కడ ఇది నువ్వు వేసి. ఏమనలేదు, ఏడుస్తుంది.
ఏడు
సిక్స్ వచ్చిందా? అమ్మా సిక్స్ వస్తే ఇంకోటి పెట్టుకో, ఇది పెట్టుకో, ఇది పెట్టుకో, ఇది ఇది two three four five six. మళ్ళీ నీది తొందరగా ఇంట్లోకి వచ్చేస్తుంది.
అమ్మ ఫోర్ ఇక్కడ అదే నాకు నువ్వు వేసే నాన్న.
Three
Dot.
One two three
four.
వేసే వేసే.
Four.
One two three four four. ఇంకో టూ, ఇంకో త్రీ.
అమ్మ వన్నే పడింది.
నాకు త్రీ పడితే ఇలా వెళ్ళిపోతుంది ఇంటికి.
వెళ్ళిపోతావు. అమ్మ నీకు ఇన్ని ఇన్ని అయినాయినా నీకు?
అది అదే
అమ్మ four
Four.
అదే అది
one two three four one two three four five six eight
ఇప్పుడు నేనేస్తా. నువ్వు నీకు ఫోర్ పడింది.
six four రెండు పడినాయి నాన్న. ఫస్ట్ సిక్స్ పడింది, తర్వాత ఫోర్ పడింది.
ఫైవ్.
ఫైవ్. హాసిని ఎయిట్ ఎయిట్ ఎయిట్
వన్ టూ కాదు, ఇక్కడ ఉన్నా.
నేను మీ తాత వచ్చాయి. నేను
వేసే వేసే వేసే. రిషి తొందర తొందరగా వెళ్ళిపోతున్నాడు, నువ్వే ఆడట్లే.
నువ్వు మీరిద్దరు విన్ అవ్వట్లేదు, నేనే విన్ అవుతున్నా.
నాకు ఈ గేమ్ చాలా ఇంపార్టెంట్.
అమ్మా చూసినావా రిషికి
నేనే ఇమిటేట్ చేస్తా.
నేను
త్రీ త్రీ వచ్చింది.
నాది
రిషికి గేమ్ చాలా ఇంపార్టెంట్ అంట, నీకు కాదా ఇంపార్టెంట్? అమ్మా నువ్వు పెట్టలేదు, నువ్వు త్రీ పెట్టాలి.
పిత్తలే ఇయ్యతుంది.
ఇమిటేట్ చేస్తా నేను, ఇది ఇరిటేట్ చేస్తా.
ఇరిటేట్ చేస్తావా? అమ్మా
టూ వన్ టూ ఇంకో వన్
వేసే ఆసన
అయ్యో విషయం ఏదో అవుతుంది.
పడితే
వేసే.
నాడు
మీరిద్దరు విన్ అవ్వట్లేదు.
ఇక్కడ వేయాలి, ఇక్కడ. నువ్వు మంచిగా కూర్చోవాలి హాసిని.
వన్
నేను మళ్ళీ వన్ పెట్టుకో హాసిని.
నేనా
అమ్మ నా సిక్స్ పడింది. Three
three
one two three four five six one two three.
నా దగ్గర వచ్చాయి.
అమ్మ ఫైవ్ పడింది రిషికి.
ఫైవ్ అలా ఉండకూడదు.
ఇది వేసుకో, ఇటు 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 ఇటు.
వన్ లాగా
ఇక్కడ ఇక్కడికి ఫైవ్ ఇక్కడ పెట్టు.
ఇదే ఫ్రై.
వెయ్యి నువ్వు వెయ్యి.
నేను నేను తిట్టాను.
నువ్వు అట్లా పట్టుకోవద్దు, ఇట్లా వేసేయాలి అంతే. చీటింగ్ చీటింగ్ చేస్తుంది హాసిని కదా నాని.
నా పిత్తయ చేతి చేస్తుంది చేయొద్దు.
చే చేయొద్దు చేయొద్దు, వెయ్యాలి తొందరగా వేయాలి. అమ్మా త్రీ త్రీ ఇగో ఇక్కడికి వచ్చింది ఆసింది.
త్రీ.
నేను
నాది ఫైవ్ నాని.
ఇప్పుడు ఇప్పుడు హాస్ని చచ్చిపోయింది.
One two three four five. ఆహా చచ్చిపోయినట్టు కాదు, కాదు కాదు, నువ్వెయ్యి నువ్వెయ్యి.
త్రీ.
త్రీ అది పెట్టుకో, నువ్వెయ్యి నువ్వెయ్యి.
మళ్ళీ తిరిగి ఇలాగెళ్ళి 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 ఇలాగెళ్ళాలి ఇంటికి.
ఎవరి ఇందులో ఫోర్ పడిందంటే వాళ్ళే విన్ను.
నాకు అయిపోయింది.
అమ్మ ఫైవ్ పడింది. శ్వాసని తొందర తొందరగా వచ్చేస్తుంది. ఇగో అట్లా పెట్టుకోవద్దు నోట్ల. త్రీ త్రీ జోక్ చేయొద్దు, అట్లా పెట్టుకోవద్దు.
జ్యోతి
టూ.
నువ్వేసే. మా రిషిది రెండు పడినాయి ఇంట్లో, రిషి విన్ అవుతాడు.
ఎస్.
అమ్మా
మొన్న
ఉమ్, మరి అందుకే నువ్వు ఆ, ఇగో చూడు, నాది కూడా ఒకటి వెళ్ళిపోయింది.
నువ్వైతే అయితే నేయవాలి.
ఇట్లా వస్తే ఇంకోటి కూడా వెళ్ళిపోతుంది. నీదే, నువ్వే ఆడట్లేదు సరిగా.
నాకు నేను
ఎంత పడింది?
వన్నీ.
ఇది నాకు ఇది స్నేక్ లాడర్ లూడో నాకు ఇష్టం.
వన్నే పడింది. ఉమ్. ఇష్టమా?
మా అమ్మ ఫోన్లో రెండు ఉన్నాయి కలిపి.
త్రీ.
గూగుల్లో కూడా ఉన్నాయి. గూగుల్లో ఇంకా ఉన్నాయి.
వన్ టూ నీది
టూ.
టూ. ఏ నాన్న హాసిని, హోంవర్క్ చేసుకున్నారా మీరు?
ఎస్, సేఫ్ సేఫ్. నేను సేఫ్, నేను సేఫ్గా ఉంటా.
నేను చేయలేదు.
ఎందుకు చేయలే మరి? ఆ.
నేను చేసా.
నేను ఆడుతా. నేను ఉన్నాయి ఉన్నాయి.
రేపు స్కూల్ ఉందా? సాటర్డే కదా రేపు.
ఉంది, నాకు కూడా ఉంది ఎగ్జామ్.
నేను నేను బర్త్డే దగ్గర అయ్యిందట.
అమ్మా. ఉమ్. ఉమ్. అవునా? ఆ. ఏ నువ్వు వేసి పెట్టు. ఉమ్. అమ్మో, త్రీ పడింది నాకు.
త్రీ. నువ్వు ఇక్కడ ఉన్నావు, సేఫ్. నువ్వు కూడా సేఫ్.
క్యాచ్ అమ్మా, అట్లా చేస్తే పోతాయి కదా నాని. నాది ఇక్కడ ఉంది. ఇషి రెండు ఇంట్లు ఉన్నాయి. ఉమ్, ఇక్కడ పెట్టినాను.
నువ్వు
అది అది నా
త్రీ.
తీసుకొచ్చావు.
దాని తెచ్చు.
ఉమ్, త్రీ.
అది నా దాని దగ్గర చూడు, బాగున్నాయి.
ఉమ్, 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 ఉమ్.
వన్.
రిషి వెళ్ళిపోతుండు, నువ్వు ఆడతలేవు.
అయ్యో,
మరి వేసేస్తుండ్రు. అక్కడ అక్కడ వేసేయాలి. ఉమ్. అమ్మ, సిక్స్ పడింది ఇప్పుడు. ఇగో one two three four five six. ఇంకొకటి వేసుకోరా, ఇంకొకసారి వేసుకో.
వన్.
ఉమ్, వేయి అది తిన్నా.
వన్.
నాకు
వన్నే నాది. ఇక నాకు వన్ ఇంట్లో మనకి ఇంట్లో పడింది.
ఇదే అన్నం.
నువ్వు విన్ అయిపోయావు, నువ్వు విన్ అయిపోయావు.
విన్ అయిన ఒకటి, నువ్వు కూడా పడాలి. ఉమ్.
నీ ఓన్లీ వన్ అయిపోయి.
ఉమ్.
నాకు ఓన్- ఇంకా టూ ఉన్నాయి.
ఫోర్ హాసినికి.
ఫోర్.
అమ్మ, వన్ టూ త్రీ ఫోర్. నువ్వేనా?
నేను
ఏ
ఇటు వేయినాను. నువ్వు ఇటు వేస్తే నేను ఇటు వేస్తే తను అటు వేస్తే.
టూ.
టూ. ఇది పెట్టినావా?
అది అది
ఇక నాది four. One two three four.
నేను ఇప్పుడు నేను
నువ్వు వేసేయి నాన్న.
నాకు ఏది?
ఫోర్ నీది four.
Two.
One two three four. నువ్వు పెట్టుకోవట్లేదు హాసిని. నాకు నాన్న, నాకు నువ్వు వేసినావు కదా నాన్న.
నీకు
ఇప్పుడు ఇటు వేస్తే నేను అటు తీసుకుంటా.
వన్ వన్ బాగా.
ఏయ్ అటే రిషి తీసుకుంటాడు అటే.
Six.
నాకు ఇటు వచ్చాయి.
సిక్స్ వచ్చిందా? అమ్మ, విన్ అయింది. One two three four five six.
నాకు ఇటు వచ్చింది.
Win
Five.
Happy.
Hasini win.
One two three four five.
నా నా వన్ ఉంది.
అమ్మ నాది four. One two three four.
Six.
అమ్మ six.
One two three four five six.
Six.
అదే అయితే
నువ్వేసే నువ్వేసే.
నేనా?
One two three four five.
అయ్యో నా పేరే.
నువ్వు తొందరగా వేస్తలేవు, నీకు కౌంట్ కావట్లే. అమ్మ సిక్స్ పడింది ఆశనికి. ఇక్కడ పెట్టు, ఇక్కడ ఇక్కడ. ఇటేనా నేను ఇటే.
Four. One two three four.
two.
ఇప్పుడు నేను.
నాది టూ. నాది ఇంకొకటి కూడా వస్తుంది ఇంట్లోకి. టూ.
నీకు రెండు ఉంటే నాకు రెండు ఉంటాయి. ఆమెకు ఒకటి వచ్చింది.
అదే నువ్వే నువ్వే నువ్వే.
అయ్యో నా తర్వాత వచ్చాయి.
Three.
Three. One two.
Three five నాది.
ఇప్పుడు నేను.
One two three four five. నాది కూడా ఒకటి ఇంకొకటి వచ్చింది. రిషితో సమానమే.
నాకు వచ్చాయి.
అమ్మ సిక్స్ వచ్చిందిరో. One two three four five six.
నాకు
ఇప్పుడు నేను.
ఇటే ఇటు అది ఇటు.
Three.
హాసిని నువ్వే, హాసినికి ఇచ్చి నువ్వు అటే.
One. One.
Balls game బాగుండే, బాల్స్ గేమ్ ఆడనన్నది కదా నాన్న.
వన్. అయ్యో అయ్యో అయ్యో
బాల్స్ గేమ్ బాగుండే కదా.
Five. ఇక్కడ ఇక్కడ ఉన్నా. Five. One one two three four five.
నాది one two three.
Karthik Pandya.
ఏం పడ్డా?
Three.
Three వచ్చాయి.
three వచ్చిందా? అరే ఇది కూడా వస్తుంది అది, ఇది దగ్గరకు వచ్చేస్తుంది ఇది.
నీ తోటి తాగాయన.
అమ్మ ఫైవ్ పడింది రిషికి.
Five.
రిషికి మస్తు పడుతున్నాయి.
One two three four five.
Five. నాది five. One two three four five. అమ్మ Six పడి అది పెట్టుకో, అది ఎక్కించుకో.
Six.
మళ్ళీ వేసేయి. అమ్మ మళ్ళీ సిక్స్. ఇది పెట్టుకో. సిక్స్ పెట్టు.
One two three four five six.
Six. అమ్మా
నాకు ఇవ్వు.
నా సిక్స్ చూడు.
అది నాకు ఇవ్వే.
నేను వేసినాక నేను వేసినాక three.
Three.
Eight. One two three four five six seven eight nine nine two.
Two.
ఇటు.
అమ్మా సార్ హాసింది కూడా ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
Five.
నాకు నాన్న నువ్వు ఇటు వేస్తే నాకు
Five. One two three four five.
అట్లా కాదు, నీది ఇట్లా రావాలి, ఇట్లా రా.
అది నేను టూ టూ దగ్గర వచ్చా.
ఇది ఇది పెట్టుకో ఇటు. One two three four five ఇట్లా.
అది నేను టూ దగ్గర వచ్చా.
టూ వచ్చి పెట్టినావా? నాది ఫోర్. ఇగో ఆశ నువ్వే ఇక ఇక ఫోర్ నా విన్ అయినా ఇంకొకటి చెరి రెండు పడినాయి కదా నాన్న. ఆశని నీది ఒకటే పడింది.
విన్నావా బాబు?
అమ్మా
టూ.
టూ ఫైవ్.
నేను five.
అది ఇంట్లోకి వచ్చేసింది రిషిది. అమ్మా రిషి, Rishi దొంగ, మస్తు win అవుతాడు.
One two three four five five two.
నా సిక్స్ పడింది ఇప్పుడు. Six two. One two three four five six one two. నువ్వేసే.
నేను
అమ్మ రిషి వెళ్ళిపోతున్నాడు, ఇంకొకటే ఉంది అదే అది వంట. టూ
నిన్నే దొంగ.
మైటు నేను ఇది
అమ్మ సిక్స్. అది పెట్టు, అది పడదు, అది అది
One two three four five six
two two నువ్వేసే.
four
నీ నీకు
ఫోరా? అది పెట్టుకో. వన్ టూ త్రీ ఫోర్ ఇక్కడ రిషికి ఇచ్చేది.
నేను
ఫోర్ ఇదే పెట్టేసి అది ఇచ్చే.
four. One two three
అదే నా తప్ప బాగున్నాయా?
బాగున్నాయి.
నా మమ్మీ పెట్టింది.
నీ మమ్మీ పెట్టిందా? అమ్మ నా సిక్స్ పడింది. Five.
five ఇంకా six.
One two three four five six. One two three four five.
నా ఫైవ్ ఫైవ్.
One two three four five ఇక్కడ పెట్టుకో. రిషి తీసుకో, రిషికి ఇక్కడే.
One two three
అమ్మ సిక్స్ అది పెట్టుకో.
అది నేదైతే వచ్చా.
one two three four five six.
అది నేదైతే వచ్చా.
ఇంకొకసారి ఇక్కడే.
అది
One
one ఇంట్లో వేసుకో, ఇంట్లో వాళ్ళు పడలే పక్కకు ఒకటి.
నేదైతే వచ్చా.
One five.
one
One two three four five. అమ్మ నాది కూడా లోపలికి వచ్చేసింది. My my పడిపోతున్నాయి హాసిని, నీదే లేట్.
అయ్యో
అమ్మ టూ పడింది, ఇక్కడ పెట్టుకో. ఇంకా ఇంకొకటి, ఇంకా ఇక్కడ నువ్వేనా ఇటే.
నాదైతే వచ్చింది.
టూ నీకు One పడుతుంది, ఇది పెట్టుకో.
two.
అది టూ పడదు, వన్ వన్ ఇది పెట్టుకో. టూ
I am winning.
నీది వన్ పడితే అది ఇంట్లో అవుతుంది.
I am winning.
త్రీ హాసిని ఇంట్లో. ఓహో ఇంట్లో పెట్టేసి నువ్వు వేసి. నీ టూ పడినాయి, ఇంకొక వన్, ఇంకో నీ కూడా టూ ఏ ఉన్నాయి.
Four.
అందరికి టూ టూ ఉన్నాయి.
One two three four
అందరికి టూ టూ ఉన్నాయి. నాది కూడా వన్ పడుతున్నాయి ఇంట్లో.
కదా.
నీకు వచ్చాయి.
వేసే. అమ్మా ఫోర్ పడింది.
ఫోర్ సిక్స్.
నేను
ఇది పెట్టుకో. అట్లా అట్లా పెట్టుకోవాలి నువ్వు, అటు పెట్టుకోవాలి నువ్వు.
నేను
నిన్ను కాదు హాసిని.
తాత
నాది వన్ విన్, నేను ఇంకొకటే ఉంది నాది. ఇగో
అదే నేను అది నేదైతే వచ్చా.
వన్ వన్ పెట్టుకో అంతే.
వన్.
నువ్వే, నీది కాదు, నీది కాదు, నీది కాదు.
నేనేసా.
వేసినావా?
వన్.
ఇంకొకటి.
నీది కూడా త్రీ పడింది.
నా త్రీ. త్రీ. మనిషికి ఒకటే ఉంది అందరి. ఆసనే రెండు ఉన్నాయి కదా.
నా అవును, నాది ఒకటి ఉంది, నీది ఒకటి.
ఫోర్ అక్కడ పెట్టు, అది తీసుకో రిషికి. ఫైవ్.
Five. One two three
వచ్చా ఆంటీ.
నాది four.
four five.
Aunty aunty నేను వచ్చేది.
One two three four. నీది ఇక్కడ రావు, ఇట్లొచ్చి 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 ఇట్లా వస్తావు నువ్వు. నీ ఎల్లో నుంచి వెళ్ళిపోతావు, ఆయన బ్లూ నుంచి వెళ్ళిపోతావు, నేను రెడ్ నుంచి వెళ్ళిపోతాను. అమ్మ నాకు త్రీ పడినాయి, హాస మన రిషికి త్రీ పడినాయి, హాసినికి టూ ఏ పడినాయి. ఎవరు ఎవరు విన్ అవుతారు?
Hasini ఇంకా అవుట్ అయిపోతుంది. నేను ఇంకా ఆంటీ, నేను ఇంకా ఆంటీ, హాసిని ఓడిపోతుంది.
హాసినియా రిషియా? అంతేనా? ఆంటీ. మా అందుకే తొందరగా వేసి సిక్స్లు వేసుకో.
Two
సిక్స్లు వేసుకొని ఎవరు విన్ ఫస్ట్ విన్ అయితే వాళ్ళు.
one two
నేను నాది వన్.
four
సిక్స్లో వేసుకో హాసిని. అమ్మ three.
three
One two three. తొందర తొందరగా రావాలి నువ్వు.
two one two
two. అమ్మో సిక్స్ నాది. Five. One two three four five six. One two three four five. ఇక్కడ నేను నేను వేసుకో. Three. One two three
నువ్వే
three
three.
పెట్టావు.
అమ్మ రిషి వెళ్ళిపోతుంది, రిషియే విన్ అవుతాడు.
one two three.
అది ఫోర్. One two three four.
అది ఇంకోటి వచ్చేస్తుంది.
తొందరగా వచ్చేస్తుంది. రిషియే విన్ను, మనం ఓడిపోయినట్టు.
మీరిద్దరు అవుతారు.
హాసిని రిషి ఓడిపోలేదు, రిషి గెలుస్తాడు, మనం ఓడిపోతాం.
One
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 one four నాది. వన్ టూ త్రీ ఫోర్ పెట్టింది.
అది నువ్వు పెట్టే.
Three.
three
One two three ఇక్కడ పెట్టు. Five
five. One two three four five
four. One two three four. ఏ అక్కడ పెట్టినా. ఫైవ్.
five.
ఆగు. One two three four five ఇక్కడ పెట్టు.
ఇక్కడ సెకండ్ ఫోర్.
ఇక్కడ. ఫోర్. అమ్మ రిషి ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు రా, మనం వెళ్ళాలి.
One two three four.
ఫైవ్. తొందరగా తొందరగా. One two three four five. మా రిషి ఎవరు విన్ను?
నాది ఇంకా ఫైవ్ పడితే ఇక్కడ ఇంటికిలోకి వచ్చేస్తా.
Six three.
Three. Two.
టూ మరి వన్నే నీది ఇంకా టూ పడాలి నాన్న రిషి. టూ పడితే విన్ను నువ్వు.
నే ఆంటీ నా ఫైవ్
టూ పడితే ఇక్కడికి వస్తానా?
ఫైవ్ పెట్టు.
పోయింది.
One two three four five ఇక్కడ పెట్టు. వేయి నువ్వే. అమ్మో two win Rishi. Rishi win అయిపోయాడు. రిషి విన్ను, రిషి విన్ను అయిపోయింది.
విషి వీడు.